Military College of E M E Group C Recruitment రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించిన వివరాలు. పోస్టులు: Lower Division Clerk, Stenographer Grade, Laboratory Assistant, Civilian Motor Driver, Bootmaker, Equipment Repair, Barber, Multitasking Staff, Tradesmen Mate. సంస్థ: Military College of Electronics and Mechanical Engineering. ఖాళీలు మొత్తం నలభై తొమ్మిది పోస్టులు. సారీ ఫ్రెండ్స్, వీడియో మధ్యలో వచ్చినందుకు. చాలా మంది వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. మీరు ఈ ఛానల్లో ప్రభుత్వ ఉద్యోగ మరియు తాజా అప్డేట్లు పొందుతారు. వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వయస్సు పరిమితి: కనీస వయస్సు పద్దెనిమిది సంవత్సరాలు, గరిష్ట వయస్సు ఇరవై ఐదు సంవత్సరాలు. విద్యార్హత: లోయర్ డివిజన్ క్లర్క్ పన్నెండవ తరగతి ఉత్తీర్ణత, స్టెనోగ్రాఫర్ గ్రేడ్ ఒకటి పన్నెండవ తరగతి ఉత్తీర్ణత లేదా సమానం, Laboratory Assistant B Sc, Physics, Chemistry, Mathematics లేదా Engineering diploma, Civilian Motor Driver పదవ తరగతి ఉత్తీర్ణత, Bootmaker, Equipment Repair, Barber, Multitasking Staff, Tradesmen Mate పదవ తరగతి లేదా సమానం. దరఖాస్తు విధానం: అప్లికేషన్ ఫారంను సాధారణ పోస్ట్ ద్వారా పంపాలి. జీతం: Lower Division Clerk, Civilian Motor Driver పంతొమ్మిది వేల తొమ్మిది వందలు నుండి అరవై మూడు వేల రెండు వందలు వరకు. స్టెనోగ్రాఫర్ గ్రేడ్ రెండు, లాబొరేటరీ అసిస్టెంట్ ఇరవై ఐదు వేల ఐదు వందలు నుండి ఎనభై ఒక్క వేల ఒక వంద వరకు. Bookmaker, Barber, Multitasking Staff, Tradesman Mate పద్దెనిమిది వేలు నుండి యాభై ఆరు వేల తొమ్మిది వందలు వరకు. దరఖాస్తు ప్రారంభం ఇరవై ఐదు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు. దరఖాస్తు చివరి తేదీ పద్నాలుగు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు. పూర్తి అధికారిక నోటిఫికేషన్ మరియు అప్లికేషన్ ఫారం అందుబాటులో ఉన్నాయి. దరఖాస్తు చేసే ముందు పూర్తి నోటిఫికేషన్ జాగ్రత్తగా చదవండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మీరు ఒక్క నిమిషంలో పూర్తి వివరాలు తెలుసుకుంటారు.